Adilabad జిల్లా ఇచ్చోడ మండల పరిధిలోని బోరిగామ గ్రామ పంచాయతీ సర్పంచ్గా విజయం సాధించిన ఆసిఫ్ స్టార్ నైన్ తో మాట్లాడుతూ బోరిగామ గ్రామ ప్రజలు తీర్పు రాబోయే తరాలకు అద్భుత ఘట్టమని, జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో కాకుండా దేశంలోనే సువర్ణ అక్షరాలతో లిఖించవలసిన అధ్యయనమని, కులం లేదు మతం లేదు ఉన్నదొక్కటే మానవత్వ అక్షరాలు నిరూపించిన బోరిగామ గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు అని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల convener Kallem Narayana Reddy, Congress party senior నాయకుడు శివాజీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు టౌన్ ప్రెసిడెంట్ ఎస్కే బాబా మరియు కిష్టారెడ్డి, కార్యకర్తలు హరి, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
బోరిగామ గ్రామంలో నన్ను సర్పంచ్ అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలిపించిన ప్రతి అవ్వకి, ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకి అందరికీ నా యొక్క వందనాలు. నిజంగా వాస్తవంగా ఏమి లేని నన్ను కులము లేదు, జాతి లేదు, మతము లేదు, ఏ ధర్మము లేదు, ఉన్నదల్లా ఏదైనా ధర్మం ఉందంటే అది కేవలం మానవత ధర్మం, అదొక్కటే ఉంది. వాస్తవంగా నిజంగా చెప్తున్నా, సమాజంలో ఈరోజు దేశంలో కానీ సమాజంలో కానీ ఎప్పుడు చూసినా ఎటు చూసినా కులం మతం అనే ఒక పదంతో కొట్టుకొని చేస్తున్నటువంటి ఈ సమాజంలో నిజంగా ఒక మంచి తీర్పు ఇచ్చినటువంటి మా బోరిగామ గ్రామం, ఈ తీర్పుని నాకు తెలిసిన మట్టుకైతే దేశం మొత్తానికి ఒక మంచి మెసేజ్ లాగా ముందుకు పంపించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు కూడా మంచితనం అనేది ఇంకా ఉంది అని కూడా నేను ఈ మెసేజ్ ద్వారా జనాలకి నేను తెలియ తెలియచేయాలనుకుంటున్నాను. మరి అంతేకాకుండా వాస్తవంగా చెప్పాలంటే మన పెద్దలు ఎప్పుడు అంటుండేవారు, మేధావులు మన దేశంలో ప్రముఖులు ఎప్పుడు అంటుండేవారు, ప్రపంచంలోని దేశాలన్నీ అంట ఎప్పుడు దేశం అంటే భారతదేశము, ప్రజలంటే భారత ప్రజలు అనే విధంగా మారాలి అని అనాలి అనే విధంగా అంటుండేవారు. నిజంగా దానికి ఒక ఎగ్జాంపుల్ నా బోరిగామ గ్రామం అని కూడా నేను మరోసారి గర్వంగా చెప్పుకో చెప్పుకోవడానికి.